రాజా స్వాగతం, రాజా లైవ్ స్వాగతం. తింటివా రాజా? తిన్ తింటుంది రాజా, ఇప్పుడే తినింది. శివ చికెన్ తెచ్చి పెట్టేసిపోయిందా? ఏం స్పెషల్ రాజా? చికెన్ సొరకాయ అనబ్బేలేసి పామింటిని. శివ చికెన్ తెచ్చిపెట్టిండే. మా తింటా ఉన్నాడు, నేను పప్పు తింటున్నా. శుభ సాయంత్రం రాధమ్మ, స్వాగతం స్వాగతం రాజా. తింటివా రాజా? నువ్వేం తింటివే? తింటివా రాజా? సూపర్ రాజా. నేను కన్నా నువ్వు స్వాగతం అనేది ఎంత బాగుందో. స్వాగతం స్వాగతం. ఏగి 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 సర్లంతా కాలే లాస్ట్కి వెళ్ళిపోయి. నాటుకోడి చికెన్ అంతే తిను రాధమ్మ, తెల్ల కోడి వద్దు. అదేమో ఒక రకంగా ఉంది రాజా, నచ్చలా. నాటుకోడి ఇంటికాడు నేను పుంజంట నా ముందరే కోసారు గుడి దగ్గర. నాకేదేమో నచ్చలేదు. ఆడ అల్లుడు కోడి తెచ్చి పెట్టేసి పోయిండాడు. పొద్దున్నే కన్నా క్లీన్ చేసుకొస్తామా అని సోమవారం పొద్దున్నేకి. తెల్లకోడి బాగుండదా? అవును, ఇది ఒక రకంగా ఉంది, నాటుకోడి ఒక రకంగా ఉంది. మామ తింటా ఉండే, నేను తిల్లా. నాకేమి వద్దు, పప్పే చాలు. సర్లా కథ వద్దు రాదమ్మా దండం. ఏ రాజా చాలా పిచ్చి ఫోన్లో మాట్లాడు. స్వాగతం లైవ్కి, శుభ సాయంత్రం అందరికీ. కొత్త వాళ్ళ ఛానల్ సబ్ చేసుకోండి, లైవ్ సపోర్ట్ చేయండి. స్వాగతం లైవ్ స్వాగతం. <laughs> ఒక మనిషి ఎంతసేపు మాట్లాడిచ్చేది ఆమెని? అవును అవును. లక్ష్మి స్వాగతం. లక్ష్మి ఎలా ఉన్నావు? తిన్నావా? కొత్త వాళ్ళు ఛానల్ సబ్ చేసుకోండి, లైక్ సపోర్ట్ చేయండి. స్వాగతం లైవ్కి. ఇరవై ఒక్క మంది లైవ్ చూస్తున్నారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. రాధమ్మ రాజ్ కుమార్ తమ్ముడు నమస్తే. ಹೌದು ರಾಜಾ, ಅವಳು ಎಷ್ಟೊತ್ತು ಮಾತಾಡ್ಸಿದ್ರು ಮಾತಾಡಲ್ಲ, ಇನ್ನೇನು ಕೊಳ್ಚ ಮಹಾಲಕ್ಷ್ಮಕ್ಕ. వణకం. ಅಷ್ಟೇ ಏನೋ ಅರ್ಥ. మీరు తిన్నారా అక్క? తిన్నాను లక్ష్మి, తిన్నాను. ఏడు మంది చూస్తున్నారు. కామెంట్ సైలెంట్గా ఉండద్దు లైవ్. కొత్త వాళ్ళు ఛానల్ సబ్ చేసుకోండి. శివ రానుండు, శివాకి చెప్దాం. తిన్నాను తమ్ముడు. స్వాగతం లైవ్కి. ఓం నమో వెంకటేశాయ. స్వాగతం స్వాగతం లైవ్కి. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం అయిందా? కృష్ణ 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 కృష్ణ. పేరు మర్చినానే, గుర్తులేదు. పర్లేదే, గుర్తుపెట్టుకొని లైవ్కి వచ్చినారు. చాలా రోజులకు వస్తారు, ఏమైందబ్బా మర్చిపోయినారా నన్ను? నిన్న సాపాడక్క. కృష్ణ మొన్న బామ్మ పాడిన పాటలు కళ్ళలోకి వచ్చా. ಬಟ್ಟೆ ಮಕ್ಕಳೇ, ಏನಾಗ್ತದೆ ನಿಮಗೆ?
ఖాళీ కర్రీ కొళంబు కర్రీ కొళంబా? நீங்க என்ன சாப்பிட்டீங்க? కర్రీ కొళంబు ఏమి లక్ష్మమ్మ, లక్ష్మక్క, లక్ష్మి అక్క ఏంటి ఫిష్? ఒక్కసారి చచ్చిపోయారా మీరు? Nice nice. ముస్లిం పాట ఎందుకు గుర్తుకొచ్చింది? శివారాణి ఉండు రాజా, చెప్దాము, పంపిద్దాము. తంబి సూపర్. నంజర చారు రాధమ్మ కర్రీ కొళంబు అంటే. అవునా రాజా? అమ్మో లక్ష్మి, నంజ చికెన్ మటన్నా? అంట విద్య స్వాగతం లైవ్కి. ఓం నమో వెంకటేశాయ. ఉండండి, వెళ్ళిపోకండి. అవునక్క. విద్య తిన్నావా? భోజనం అయిందా? తిన్నాను విద్య, తిన్నాను. నువ్వు తిన్నావా? ఇదే వద్దు, ఇదో వద్దంటేను. విద్య తిన్నావా అమ్మా? లక్ష్మి తిన్నావా నువ్వు? తమ్ముడు తమిళ్ అడిగినాడు, నేను తమిళ్లో తెలిపిన. అవునా? మా రాజా మాట్లాడతాడమ్మా బాగా. తిన్నా అమ్మా అంట విద్య. ఓం నమో వెంకటేశ్వర గారు ఉన్నారా? చాలా మంది వచ్చి నాలుగు లైట్లు పడ్డాయి. శివారాణి ఉండి కంప్లీట్ చేద్దాం రాజా. ఏమ్రా నీ పెద్ద భార్య మాతో మాట్లాడలేదు, ఏమన్నా చెప్పించుకున్నావా నువ్వు? శ్రీ విద్య గారు బాగున్నారా? తిన్నారా? లైక్ డన్ విద్య. ఏం తిన్నావమ్మా? అక్క అక్క ఇరుకియా? మాది మీది కామెంట్ కన్నా ఇది సూపర్. ఉన్నా తిన్నా. విద్య ఏం తిన్నా? నీదేం స్పెషల్? చికెన్ మటన్? నేనేం చేయలే, తమ్ముడు ఇంటికాడ ఉండే కోడి కోసినంట తెచ్చి పెట్టేసి పోయినాడు. మా మామ తినా, నేను తినలేదు, మా మామ తినా.
శివ లైవ్కి రాలేదే. విద్యాశ్రీ గారు మీరు చాలా అందంగా ఉన్నారు. అవునవును, విద్య బాగుంది. భాస్కర్ స్వాగతం. రాధమ్మ తల్లి, సండే స్పెషల్ ఏంటి మీది? మీరు తిన్నారా? తిన్నాను తిన్నాను భాస్కర్, తిన్నాను. నువ్వు తిన్నావా? తిన్నాను, తిన్నాము అమ్మా. భాస్కర్ సొరకాయ పప్పు, టమాటా, రాగి ముద్ద, చికెన్ అయితే ఉంది. తమ్ముడు తెచ్చా, మా మామ తినే. రజా శివ ఉంటే లైవ్కి రమ్మని ఫోన్ చేయి, వానికే కంప్లీట్ చేద్దాం. ఎట్లా సరళం వాని పెద్ద భార్య చేసే సరిపోయినాము న్యాయం అడుగుదాం. శివాకే కంప్లీట్ బాగా. అక్క పిలుస్తుంది అని చెప్పు, వస్తాడు వాడే. అందరికీ నమస్కారం, వనకం. అబ్బో లక్ష్మి, అగో ఇంకా ఒకరు నీకే మాట్లాడిచ్చేది. వనకం. శ్రీ విద్య గారు మీలాగా అందంగా ఎలా అవ్వాలి నేను? ఇది రాంగ్. అట్లట్లా అవుతావు రజా. విద్యమ్మ బాగుంది. విద్యకి ఇవి బాగున్నాయి. విద్య ఉన్నావమ్మా? చుట్టాలు వచ్చారు, బిజీగా ఉన్నానమ్మా. అవునా? సరేమ్మా సరే. లక్ష్మి నువ్వు కృష్ణ కృష్ణ ఉన్నారా? లేదులప్ప లేదులప్ప. ఆ బిడ్డ రాలేదు రజా, నేనేం చేతును? పోతే పోయిలే, ఆ బిడ్డ వచ్చినప్పుడు.
ఆ బిడ్డ రాలే, నేనేం చేసేది ఇంకా? అలా అలా జలం అడిగిన బిడ్డ రాలే. మీ అందంకి గలగల కారణం చెప్పండి విద్య గారు. కృష్ణ కృష్ణ నవ్వుతున్నారు విజయ్ గారు. గారు మీ డిపి పెట్టండి, చేస్తాను. రాజా అదే కదా. ఓహో, ఛానల్లో ఉంటారు చూడమ్మా రాజా. అడిగిన బిడ్డ రాలేదు రాజా. కృష్ణ రాధమ్మది అసలైన అందం. నిజమా? నిజమా? కొప్పు సూడి కొప్పందమ్మ సూడి చందమామ, కొప్పుకు తగ్గ పువ్వుల తేరా చందమామ, ముక్కు సూడి ముక్కందమ్మ సూడి చందమామ, ముక్కుకు తగ్గ ముక్కర తేరా చందమామ. నేను కర్రీగా ఉంటాను విద్యా గారు. అబ్బో బాగా చెప్పారు వెంకటేశయ్య గారు. భోజనము వడ్డిస్తున్నా అక్క. అవునా లక్ష్మి, ముందు చూసి వడ్డించమ్మా. ಒಂದು పాట ಒಂದು దేవుడా, ఓదు పాటలు ఓదు దేవుడా. కాళ్ళ సూడి కాళ్ళందము సూడి చందమ్మామ, కాళ్ళకు తగ్గ కడియల తేర చందమ్మామ. రాధమ్మ అను బిడ్డ ఫోన్ చేసిందా నీకు? లేదు రాజా. రాధమ్మ గారు ఒక రెండు నిమిషాలు వస్తాను. అలాగే బాబు. మొన్న పాటలకే నాకు ప్రాణం పోయి. సీతాకొస్తాడు చేయి పొట్టి చూస్తాడు, సీతాకొస్తాడు చేయి పొట్టి చూస్తాడు. అబ్బా నిమ్మపండు నారాజా బాయమ్మా అంటుంది విద్య బిజీ అంట. సరేమ్మా సరే. ముస్లిం పాడిందే కాశీ. అందరి మొగుళ్ళు కాశీకి పోయి తీర్థం తెస్తుంటే, అందరు మొగుళ్ళు కాశీకి పోయి తీర్థం తెస్తుంటే, నా మొగుడు కాశీకి పోయి కాకైపోయాడే.
నన్ను నీకు ఫోన్ చేస్తాను అని చెప్పింది రాధమ్మ. కరణ్ వారం ఇంకా నన్ను జ జోడీ లైవ్కి తోడుకుంటాను అంటుంది రాజా, తోడుకోలేదా బిడ్డ? ఈసా రూ రూపా లైవ్ కానీ అను లైవ్ కానీ నాకు ఈసారి నన్ను తోడుకోపో. పాటలు పాడారు, నన్ను తిట్టారు అనుకున్నాను, అర్థం కాలేదు. ఏ తిట్ట అందరు మొగుళ్ళు అందరు మొగుళ్ళు చెరువుకు పోయి చేపలు తెస్తుంటే నా మొగుడు నా మొగుడు కాలువకు పోయి కప్పలు తెచ్చాడే. ముస్లిం పాడింది అది. అయ్యో తిట్ట తిట్టారు, ఎవరిని తిట్టారు. సరే తోడుకొని పోతాను రాధమ్మ. రాజా తోడుకోపో. నన్ను లైవ్కి తోడుకుంటుందా లేదా అడుగు. బామ్మ మాత్రమే సూపరు. అవునవును, చాలా సూపరు. మంచి పాటలు ఉన్నాయి. ఇప్పుడు ఆమెకు ఓపిక లేదు అంతే. అది వాయిస్ స్టక్ అవుతుంది అంతే. మంచి మంచి పాటలు ఉన్నాయి ముస్లిం దగ్గర. మన వల్ల కాదు. బాగున్నప్పుడు అంత తెలివి లేదు, లేకుంటే అప్పుడు నేర్చుకుంటే బాగుండేది. సావడానికి దుద్దేది, ఈడ పని పోయేది. ఆయమ్మ బాగున్నప్పుడు నేర్చుకునే టైం లేదు. ఇప్పుడు నేర్చుకుందామన్నా ఆయమ్మ కరెక్ట్గా చెప్పేది మనకి. వంద సంవత్సరాలు ముస్లింకి అయింటాయేమో, అయింటాయి. ఏమన్నా కటాకటాని కొరుకుతుంది ఇప్పుడు కూడా. ఏమన్నా కటాకటాని కొరుకుతుంది. పాప రాలేదే. ఇప్పుడు నీ లైవ్కి రాని ముందు చెబుతాను అనుకి. నువ్వు లేనప్పుడు బాబు ఒక డైలీ బాబు ఉంటా ఉండే. ఒకరోజు ఫస్ట్ రోజు నువ్వు రాలేదు, అప్పుడు అనునే అందరినీ తొలుకొని వచ్చి నన్ను మాట్లాడిస్తూ లైవ్ లాస్ట్ వరకు శ్రీమతి రాధమ్మ గారు లైవ్ టీమింగ్ చేస్తున్నారు. కృష్ణ కృష్ణ వచ్చిర్రు, రాజా వచ్చిర్రు, విద్య వచ్చింది. అంతే, జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి వచ్చి పోమ్మా మెరుపుతీగ.
నన్ను తోడుకొని పోయేది రాజా. నా నాకేమో ఎవరు పక్కలన్నా కనపడదామని నా బాధ. నువ్వేమో ఒక్కొక్కసారి చూపించింటావు, నేను అది మర్చిపోయి ఉంటాను. మళ్ళీ పెట్టుకునేది నాకు రాదు. నువ్వు ఎట్లెట్లో చెప్పించింటావా, అప్పుడు శ్రద్ధకు పెట్టింటాను, మళ్ళీ రాదు నాకు. అంతే, జాగ్రత్తగా ఉండాలి. ముందే నేర్చుకొని ఉంటే బాగుండే. ముస్లిం దగ్గర పాటలు బాగున్నాయి, మంచి మంచి పాటలు ఉన్నాయి. శ్రీమతి రాధమ్మ గారు వామ్మో. కోరుకుందాం బామ, కొరుకుతుందా బామ? ఆ ఏమన్నా ఈ కటా కటా కొరుకుతుంది. స్వాగతం, లైవ్కి స్వాగతం. లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నారు, చని పెడుతున్నారు మెసేజ్. ఎలా ఉన్నారు, తిన్నారా, బాగున్నారా మీరు? పేరు ఇంగ్లీష్లో ఉంది, రాలేదు, అందుకని అలా అంటున్నాను. నేను అన్నాను రాజా ఉంటే ఇప్పుడు లైవ్ జాయిన్ చేసుకుంటామమ్మా, రాజా లేదు కదా అన్నాను. చేద్దామక్క అనింది. నువ్వు నింటే ఇప్పుడు ఈ లైవ్కే తోడుకునే వాళ్ళం. నేను రాను, అయితే నేను కొరికేస్తాడో ఏమో. సరే, ఇప్పుడు ఎవరైనా నీ పాటు పైకి వస్తారేమో అడుగు రాదమ్మా, జాయింట్ లైవ్ పెడదాం. ఎవరన్నా పైకి వస్తారా నాతో పాటు? ఎవరు వస్తా అంటే వాళ్ళు చేతులు పైకి ఎత్తురి, జాయింట్ లైవ్ పెడదాం. ఎందుకంటే మా రాజా ఉన్నప్పుడే వీలవుతుంది, మళ్ళీ నా వల్ల కాదు. విద్య అమ్మాయి వెళ్ళిపోయింది. ఇందాక అడిగింటే ఎవరన్నా ఒకరు వచ్చేవాళ్ళు. ఎవరు ఉన్నారు ఇప్పుడు? బాబు వెళ్ళిపోయా, బాబు రాడు, మళ్ళీ వస్తానని. కృష్ణ కృష్ణ గారు వస్తారా? నేను రాను, అయితే నేను కొరికేస్తాడేమో. ముస్లాం కొరకదులే, ఏమన్నా ఇస్తే తింటానికి గట్టిగా ఉండేది కూడా కొరికేస్తుంది ముసలమ్మ అంటున్నా. చికెన్ మటన్ కటం కటం అని ఎవరు తినలేరు, అట్లా తినేస్తుంది. నార్మల్ భోజనము తక్కువ ముసలమ్మ, చికెన్ మటన్ దుమ్ము దులిపేస్తుంది. మేము సగం చేయాలంటే మా ముసలమ్మ కోసమే. కొడుకు కోడళ్ళు అంతా ఉన్నారు. జీవితం అంతా ఆమెని చూసిన వాళ్ళు మేము ఇప్పుడు చూడలే, మాతోనే ఉంటుంది.
సరే, ఇప్పుడు ఎవరైనా వస్తారేమో అడుగు రాదమ్మయ్యో, ఎవ్వరు రారు. అనునే రావాలా రాజా. మళ్ళీ నేను నిద్రపూడ్చినాక ఆ బిడ్డ మెసేజ్ చేసిండే. మళ్ళీ నేను నిద్ర లేచి రేసి మళ్ళీ రిటర్న్ మెసేజ్ చేసిన. మళ్ళీ కరెంట్ లేదు రాదక్క, ఎట్లా లైవ్ చేస్తాము అని నాకు మెసేజ్ పెట్టిండే. ఇంకేం చేస్తాం, లేకపోతే ఆ బిడ్డ లైవ్కే పోయేదాన్ని. ఎవరైనా వస్తారా రామ్ రాధమ్మ పైకి? ఎవ్వరు పైకి రమ్మనేసరికి అంతా వెళ్ళిపోయారు రాజా. ఎవరూ లేదు లైవ్లో. ఎవరు? కృష్ణ కృష్ణ గారు ఉన్నారా? అను దగ్గరే కలుపు రాజా నన్ను. వీళ్ళెవ్వరు రారు మన లైవ్లో ఉన్నారు. ముగ్గురు ఉన్నారు కామెంట్. శివ లైవ్కి ఉన్నారు కదమ్మా. కృష్ణ గారు పైకి నాతో పాటు కనపడతారా? కొంచెంసేపు జాయింట్ లైవ్ వేద్దాం. కృష్ణ గారు ఉన్నారంట రాజాతో పాటు. ఎవరు ఉన్నాను ఉన్నాను. నలుగురు ఉన్నారు కామెంట్. కృష్ణ గారు మా రాధమ్మతో పాటు పైకి వస్తారా? జాయింట్ లైవ్ పెడదాం కాసేపు. అవును, వస్తారా ఎవరన్నా? కామెంట్ చేయండి వచ్చేవాళ్ళు. నేను లైవ్ చెయ్యను రాధమ్మ. ఇందాక లక్ష్మీనో విద్యనో తోడుకొని ఉంటే బాగుండే. కృష్ణ రాజా ఉండు చూద్దాం ఇంకెవరన్నా వస్తారేమో. లైవ్ చేయరంట కృష్ణ గారు. నలుగురు ఉన్నారు కామెంట్. బాబు ఉన్నావా? మీరు లైవ్ చెయ్యకండి, మా రాధమ్మ చేస్తుంది, కూడా ఉంటే చాలు. అవునవును, కూడా ఉండేది ఒకటి మాట్లాడితే చాలు అంతే. అనుతోనే కలవాలి రాజా. అను ఇప్పుడు లైవ్ కూడా రాలేదు. కరెంటు లేదు కరెంటు లేదు అమ్మా మా ఊర్లో అంటుంది. అయ్యో కృష్ణ గారు ఇంగ్లీష్లో మనకి రాదు.
లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నారు అనుకుంటా ఉండ్రి, వాళ్ళు ఎక్కడ పోయిరి? పర్వాలేదు కృష్ణ బ్రదర్. నలుగురు ఉన్నారు, కామెంట్ వేయండి. సెలండి పోనీలే, పైకి రావద్దులే, కామెంట్ వేయండి. ఏదో ఒక రకంగా మా రాజాని. నాకు ఇంగ్లీషు రాదు, నాకు తెలుగు రాదు రాధమ్మ. ఇంగ్లీషు రాదు, తెలుగు రాదు, రెండు రాదన్నావు అనుకో, ముస్లిం దగ్గర తొలక పోసి పెడతాను నేను. ముస్లిం కష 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 నరేస్తుంది. తిడుతుంది అనుకున్నావా ముస్లింని? పాటలే పాడింది. అందుకు కాదు నేను నవ్వింది. ఓడు అమ్మో. రాధమ్మ నేను పైకి వస్తాను రా రాజా రాసమి. నేను అందుకే అను దగ్గరకు వచ్చి మా రాజా ఇడిస్తే నాకు ఎవరు చెప్పారమ్మా రారు అంటే, ఆ అనునే నేను తొలుకోపోతానమ్మా. హిమాలయాలకు పోతా. ఎందుకు? రా రాజా. చెల్లి లైవ్ కట్ చేయరాదమ్మా. అలాగే ఒక్క నిమిషం అలాగే ఉండండి, మళ్ళీ ప్రత్యక్షం అవుతాను. ఒక అట్లే ప్రత్యక్షం అవుతాను కొంతసేపు.